హలో అండి, welcome to our channel. నేను మీ anchor kalyani. చాలా రోజుల తర్వాత మళ్ళీ మెయిన్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నాకు బాబుతో అంటే I mean మా మిన్నుతో అస్సలు అంటే అస్సలు అవ్వట్లేదండి. చాలా బిజీ అయిపోయాను వర్క్స్తో, మిన్నుతో అండ్ అలాగే ఇంట్లో చేసుకోవటం, జాబ్స్తో చాలా బిజీ. అండ్ వీడియోలోకి వచ్చేసినట్లయితే మా చెల్లి ప్రెగ్నెంట్ అండి. నా శ్రీమంతం అప్పటికే తనకి ఫోర్త్ మంత్ ప్రెగ్నెన్సీ ఉందన్నమాట. నాకు చెల్లికి only five four to five months గ్యాప్లో ఉందన్నమాట ప్రెగ్నెన్సీ. సో తన ప్రెగ్నెన్సీ ఫొటోస్ ఇక్కడ జస్ట్ ఒక త్రీ యాడ్ చేశాను. తనకైతే బాబు పుట్టాడా పాప పుట్టారా అనేది చెప్తాను. ఇక్కడ మీకు కనపడుతుంది కదా, తిను బేబీ అనమాట. మే సిక్స్త్ మా చెల్లి delivery అయింది. మా బేబీ ఎలా ఉంది అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫైనల్లీ కుట్టీకైతే తమ్ముడు వచ్చాడా చెల్లి వచ్చిందా అనేది చెప్తాను. సో ఇదైతే పురిటి రోజు అనమాట. పురుడైతే నైన్ డేస్కి చేశారు. చెల్లి అయితే నార్మల్ delivery నే అయిందండి. ఫస్ట్ నార్మల్ delivery నే, ఇప్పుడు నార్మల్ delivery నే. బేబీ పుట్టినప్పుడు టూ పాయింట్ ఫైవ్ కేజెస్ ఉన్నారనమాట. ఇక్కడ చూడండి మా మిన్నుగాడు స్టార్ట్ చేసేసాడు. మనకి స్నానం చేయించుకుని తీసుకొచ్చాను అనమాట. సారీ సారీ ఆ రోజు కొంచెం గీజర్ ప్రాబ్లం ఉండి అమ్మ వాళ్ళ ఇంట్లోనే స్నానం చేయించాలనేసి తీసుకొచ్చా. నేను వచ్చేసరికి అమ్మ సెవెన్కి అంతా ఉప్మా చేసేసింది, పిల్లల కోసం పాలు పెట్టేసింది, అలాగే టీ చేసేసింది, పిల్లలకి పొయ్యి మీద నీళ్లు కూడా పెట్టేసింది అనమాట. సో ఇంకా మిన్నుకి నేను స్నానం చేయించుకోవాలి. అండ్ మా చెల్లి అయితే ఈ లోపు కుట్టీకి అయితే పాలు దాపుతూ ఉందనమాట. నేను మిన్నుగాన్ని ఎత్తుకున్నాను, కాసేపు ఎంగేజ్ చేద్దాము మళ్ళీ బిజీ అవుతాను కదా అనేసి. మా వాడు సూపర్ కాదండి, హైపర్ యాక్టివ్ అనమాట. ఇక్కడ వదిలితే ఎక్కడెక్కడికో పాక్కుంటూ వెళ్ళిపోతాడనమాట, అలా ఉన్నాడు. ఇంకా వాళ్ళ అక్క ఆడుతూ ఉంది, ఎప్పుడు వాడు బాబు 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 అని వీడి చుట్టే తిరుగుతూ ఉంటుంది ఈ కుట్టిదైతే. సో ఫైనల్లీ మిన్నుకైతే స్నానం చేయించి ఇలా రెడీ చేసుకున్నా అనమాట.
తిట్టడం చూసుకోవడం మనకేం తక్కువ చేయను కదా నేను ఎప్పుడే కానీ.
సో మా మిన్నుగాడు ఎలా ఉన్నాడు అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అప్పటికి మిన్నుకి సిక్స్త్ పడింది అంతే, అంటే I mean sixth month పడింది అంతే. సో మా వాడు హైపర్ యాక్టివ్ అన్నాను కదా, దానికి తగ్గట్టుగానే డ్రెస్సింగ్ మంచిగా టై ఉన్నలాగంటి స్టైల్ పెట్టేశాను. అండ్ అలాగే మా అక్క పిల్లలు కూడా వచ్చేసారు అనమాట. సో పురిటి వీడియో అయితే మ్యాక్సిమం మీకు అయితే బోర్ కొట్టది అనుకుంటున్నాను. ఎంతవరకు కవర్ చేయగలను అంతవరకు కవర్ చేశాను. అండ్ నేనైతే అమ్మ మిద్దె పైన ఒక్కటి చేసుకుంటుంది అనేసి పనుల కోసం సాయం చేద్దామనేసి మిద్దె పైకి వెళ్ళాను. పైన ఒక్కటే పొయ్యి ఉందండి, దానిపైన అవ్వదు కదా అని చెప్పేసి అమ్మ పచ్చడికి కింద అయిపో అంటే ఉల్లిగడ్డలు టమాటాలు అలాగే పచ్చిమిర్చి కట్ చేసి ఇచ్చిందనమాట. ఆయిల్ వేసి ఇలా బాండీలో వేసి అవన్నీ మగ్గబెట్టుపో అంటే నేను కిందకి వచ్చేసాను అనమాట. అవి అలా కలబెడుతూ ఉండు మళ్ళీ మాడిపోతాయి అంటే అల్యూమినియంది కదా మాడుతుందేమో అనేసి ఇలా కలుపుతూ కలుపుతూ ఉన్నాను అనమాట. సో అమ్మకి ఏదన్నా మనం అలా హెల్ప్ఫుల్గా ఉంటే ఆమెకి కాస్త ఇబ్బంది అనేది తక్కువ ఉంటుంది కదా. ఇంకా చెల్లి అయితే పుట్టిన వాళ్ళని అండ్ అలాగే మా మిన్ను గారిని హ్యాండిల్ చేస్తూ ఉంది. నేను, అక్క అండ్ పిల్లలు అందరం ఎవరి బిజీల్లో వాళ్ళం అయిపోయామన్నమాట. ఆ తర్వాత ఉప్మా కాస్త టిఫిన్ చేసేసా. అండ్ ఫస్ట్ మనకి ఏదేమైనప్పటికీ కాఫీ కానీ టీ కానీ పడిపోవాలన్నమాట, అప్పుడే బండి స్టార్ట్ అవుతుంది. సో అలా గొంతులోకి అలా కాఫీ పోస్తూ ఉన్నాను.
అంతా
కుట్టి
చూడు ఒకటి కొట్టేది.
లే లే దుసుకొచ్చాను మాకు.
అది ఆ పొరుగు కొట్టాము అది.
దుసుకొచ్చాను అది కనీసం నాలుగు ఇంచాను.
సారా ఇలా మా కుట్టిది డ్యాన్స్ వేస్తూనే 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 ఉంటుందన్నమాట. కంటిన్యూస్గా ఒకటే స్టెప్పుల్లో ఉంటూనే ఉంటుంది. ఆ యూట్యూబ్ చూడడం, ఇలా డ్రాగ్ చేయడం, స్టెప్పులు వేయడం, డ్రాగ్ చేయడం, స్టెప్పులు వేయడం.
ఎలా ఆడి రాదమ్మా ఏరా
మళ్ళా మార్చింది.
కమలాపురం పాటకేరా.
వచ్చింది మళ్ళీ వచ్చింది. అరే
అయ్యయ్యో ఎంత కష్టం వచ్చిందన్నా నీకు.
ఏం చేస్తున్నావురా? కూర్చొని ఎత్తుకోతురా. ఆడెవరు కప్పి పెట్టినారు?
ఆడెవరు?
పోనా, కొద్ది కూర్చొని తినిపో.
సరిగ్గా కూడా సరిగ్గా ఎందుకు కొత్త పిల్లలు కూర్చున్నట్టు కూర్చున్నారు ఇద్దరు నువ్వు అది.
ఒక్కొక్కరినట నేను అనలేకనే వాళ్ళు ఆట ఆడుతున్నారు.
ఎట్లా నడుస్తుందిరా?
అమ్మా తల్లి, నీ కుట్టిని బిడ్డనే అంటారు, వేరే బిడ్డ అన్నారు, నీ బిడ్డని
పుష్ప ఎవ తగ్గేదేలే.
కుటి కుటి పెట్టు. పుష్ప కుటి పుష్ప తింటాడు తగ్గేదిలే. కుటి మే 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 మే.
ఒక చెయ్యి.
దేవదినా
పక్కన నీ ఫో నీ ఫోటో పాత ఫోటో యాడ్ చేస్తా.
చేసుకో. ఘోరంగా ఉన్నది.
సో అందరితో అలా సందడి సందడిగా స్టార్ట్ అయిపోయింది. అండ్ వంట ఈ పాటికైతే అమ్మ క్లోజ్ చేసేసి పొయ్యి పైన తనకి అంటే మా చెల్లికి నీళ్లు పోయటానికి పురిటి నీళ్ళ కోసం అయితే వేపాకు వేసేసి ఇలా వాటర్ కాంచుతూ ఉందన్నమాట. సో ఓల్డ్ ట్రెడిషన్లోనే మ్యాక్స్ చేశారండి. ఇక్కడ వేపాకు పసుపు ఉప్పేసి ఒళ్ళంతా రాసుకోవటం కోసం అని చెప్పేసి ఇది రెడీ చేశారు. ఈ లోపైతే మా బుడ్డోన్ని బుడ్డోడు అని చెప్పేసా కదా, మా చెల్లికి ఫైనల్లీ బాబు పుట్టాడండి. సో ఆ బాబుని ఇక్కడ చాట్లో పెట్టాలనేసి సో ఇక్కడ చాటలో జొన్నలు పోసేసి వైట్ టవల్ వేసేసి అందులో పడుకోబెట్టడానికి రెడీ చేస్తున్నారు. ఇక్కడ మా చెల్లెల్ని పూర్తిగా అయితే చూపించట్లేదులేండి. అలా ఫైనల్లీ బాబుని అయితే పడుకోబెట్టారు. సో ఓల్డ్ ట్రెడిషన్ ప్రకారం ఏమేమి చేయగలరు, ఇప్పుడు ఏమేమి అవైలబుల్లో ఉంటాయో అవన్నీ చేస్తున్నారనమాట. అంటే మా మిన్నుగాడు వాళ్ళ పెద్దమ్మ దగ్గరికి వెళ్ళిపోయాడు. ఇంకా
బా నాకు ఇంత ఎర్రగానే లేవే అసలు.
ఇదిగో ఇవి బాగా చెక్క పిల్లవన్నీ, చెక్క పిల్లలు.
ఇక్కడైతే ఏవో బొమ్మలు చేయాలంటారు కదా, ఇలా నలుగురు రాళ్ళు తీసుకొచ్చేసి ఒక రెండు పడికి అలాగే చెంబుకి ఇలా బొట్లు పెడతారనమాట. సున్నం పూసేసి పసుపు కుంకుమతో ఇలా అడ్డంగా బొట్లు పెడతారు. అండ్ ఈ లోపు అయితే మిన్నుగాడు మంచిగా స్లీప్ వేసేసాడు. అండ్ కింద చెల్లికైతే ఇవి ఉజకొమ్ములు అని చెప్పేసి కడతారు కదా, మంచం ఎక్కి ఎవరైతే స్నానం చేశారో వాళ్ళకి మా చెల్లి కట్టాలి, మా వదిన అనమాట, మా మేనమామ కూతురు మా చెల్లికి కట్టిందనమాట. సో ఇక్కడ అవే వాటి గురించి చిన్న రన్నింగ్ కామెంటరీ జరుగుతుంది, వినండి. మా బుడ్డోన్ని కూడా మీద పడుకోబెట్టుకుందనమాట. సో వాళ్ళిద్దరికీ కట్టేసింది మా వదిన. సో ఆ క్లిప్పింగ్ని ఇక్కడ మిస్ అవ్వకూడదని చెప్పేసి ఫన్నీగా యాడ్ చేసా.
నడవది
ఒరే బుడ్డోడు, నిద్రపోతున్నావు కదరా మా నాయలా.
నీ జంజాలు వేస్తుంది.
నీదే పెట్టించుకుంటున్నా.
ఏమరా బాయ్
అవి ఇది
బాగుంది. వంకాయ
ఏం మనింగా
వస్తున్నాడు, ప్లంబర్ వచ్చినాడని ఆడు ఉన్నాడంట సైడ్.
ఇద్దరా?
ఇది ఒకసారి మూత ఓపెన్.
అంటే రెండు.
ఇక్కడ కనపడే ఆమె మా వదిన అనమాట. అంటే మా సీను వాళ్ళ అక్క, అంటే మా చెల్లికి ఆడపడుచు అండ్ అలాగే మా అన్న వైఫ్ అనమాట. అంటే మా ఓన్ పెద్దమ్మ వాళ్ళ పెద్ద కొడుక్కి మా వదిన ఇచ్చారు. సో అలా చూసుకున్న బంధుత్వమే, ఇలా చూసుకున్న బంధుత్వమే అనమాట. సో వదిన ఫస్ట్ మేనత్త బట్టలు పెట్టేసి ఆ రింగ్ ఇవ్వటం ఇదంతా సాంప్రదాయం ఉంటుంది కదా. పుట్టింటి తరపు నుంచి అంటే మా శ్రీనుకి, మా మరిది గారికి వాళ్ళ ఫాదర్ లేరు కాబట్టి మా అత్త ఇవ్వరనేసి సో వాళ్ళ సైడ్ నుంచి మా వదినే ఇస్తున్నారు. అండ్ అలాగే మా వదిన తీసుకొచ్చినవి కూడా మా వదినే ఇస్తున్నారు. అలా one by one family members అంతా వాళ్ళు తెచ్చినవన్నీ ఇస్తూ ఉన్నారు.
అలా పెట్టుకునే
వదినా
అందుకు అది వాళ్ళది పెట్టుకో పేరు.
వస్తున్నావా మాకు? ఏందనుకుంటున్నావు నువ్వు? సంవత్సరానికి చూడు నీ ప్యాంట్ ఎంత పైకి వచ్చాదో.
నేను అందుకే అందుకే పాయింట్ పొడవు అవుతుందని.
చాలా పెద్ద ముందులో
అదేమో నేను అక్క అంటవా, నీకు వదిన అవుతారు, వదిన అవుతారు.
వాళ్ళు కళ్ళు తెరుస్తున్నారు ఎవరు పెట్టాగలి.
ఆకలి అవుతుంది అంటే శర శర అంటుంది. మరి రెండు ఆకలంటే ఏమో వేసుకొని ముందు ఆకేసుకున్నాక చెప్తాది. చేయి ఊరుకుంటాను.
తీసాడనే లేకపోతే పురా.
ఫైనల్లీ కార్యక్రమం అంతా అయిపోయిందనమాట. అమ్మ వంటలు ఏం చేశారంటే పులగం లాంటి ఒక కలర్ రైస్ అనమాట, వంకాయ అలాగే బుడ్డల పచ్చడి చేశారు. మా మిన్నుగాడైతే ఇంకా వాళ్ళ నాన్న వచ్చేసరికి వాళ్ళ నాన్నతో ఆడుతూ ఉన్నారు. ఇక్కడైతే అంతా క్లియర్ అయిపోయింది. ఇంకా అందరూ one by one one by one start అవుతున్నారనమాట. ఇంకా నేను కూడా ఈవినింగ్ న్యూస్ డ్యూటీ ఉందనేసి ఇంకా పైకి వచ్చేసి ఇవన్నీ పురిటికి సంబంధించినవి ఇవన్నీ అంట్లు పడి ఉంటాయి కదా, అవన్నీ తోమేద్దాము, అక్క కూడా హెల్ప్ చేస్తుంది అని చెప్పేసి ఇంకా పైకి వచ్చామన్నమాట. సో నేను ఈ వర్క్ ఫినిష్ చేసుకుని ఇంక వెళ్ళిపోవడమే. ఇదండి వీడియో. పురిటి వీడియో ఎండ్ దాకా చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసేసేయండి. మీ ఇంట్లో కూడా పురుడు ఇదే ట్రెడిషన్లో చేసుకుంటారా అనేది కింద కమెంట్ బాక్స్లో మాత్రం ప్లీజ్ కమెంట్ చేయండి. మా చెల్లి కొడుకు పేరు ఫైనల్లీ చెప్పేస్తున్నా, మాన్విక్ అండి. మాన్విక్ అని పెట్టారు, నిక్ నేమ్ ఏం లేదు, ఓన్లీ నేమ్ అయితే నా మాన్విక్. Thanks for.